సో అందరికీ నమస్కారం. సో జనరల్ ఎలక్షన్స్ 2024లో మనం ఆల్మోస్ట్ చివరి ఘట్టానికి చేరుకున్నాము ఎలక్షన్ ప్రాసెస్లో. ఈరోజు 6 గంటల నుంచి సైలెన్స్ పీరియడ్ మొదలవుతుంది. All kinds of campaigning, canvassing ఇవన్నీ క్లోజ్ అవుతాయి. ఈ సైలెన్స్ పీరియడ్లో ఎటువంటి క్యాంపెయినింగ్ని అలో చేయము. Basically section 126 Representation of People's Act ప్రకారం పోల్ క్లోజ్ అయ్యే 48 గంటల ముందు వరకు ఎటువంటి క్యాంపెయినింగ్ అలో చేయము. సో దీన్నే మనం సైలెన్స్ పీరియడ్ అంటాము. ఈ టైంలో ఆల్ ఎవరైతే బయట కాన్స్టిట్యుయెన్సీస్ నుంచి పొలిటికల్ క్యాంపెయినింగ్ కోసం కానీ మీటింగ్స్ కోసం కానీ వచ్చి ఉంటారో వాళ్ళందరూ మన కాన్స్టిట్యుయెన్సీ నుంచి వాళ్ళ వాళ్ళ కాన్స్టిట్యుయెన్సీస్కి వెళ్ళిపోవాలి. ఇంకెటువంటి మీటింగ్స్కి, రోడ్ షోస్కి, ర్యాలీస్కి, ఎటువంటి క్యాంపెయినింగ్కి పర్మిషన్స్ కూడా ఇవ్వబడవు. నా దీనికి సంబంధించి మనం 144 సిఆర్పిసి కింద ఒక ఆర్డర్ కూడా పాస్ చేయడం జరిగింది. దీంట్లో అన్ఆథరైజ్డ్ అసెంబ్లీస్ కూడా మనం అలో చేయము. ఓన్లీ ఎలక్షన్ ప్రాసెస్ సంబంధించి వెహికల్ మెంబర్స్ కానీ, గవర్నమెంట్ ఆఫీసర్స్ కానీ, ఎమర్జెన్సీస్ కోసం హాస్పిటల్స్, మెడికల్ స్టాఫ్ ఇలాంటి వాళ్ళు తప్ప అన్ఆథరైజ్డ్ పర్సనల్ ఎవరు మోర్ దెన్ 5 పీపుల్ అసెంబ్లీ కూడా చేయడానికి కూడా వీల్లేదు. నా మనం మే 13న పొద్దున 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ చేసుకోబోతున్నాము. దానికి సంబంధించి జిల్లాలో ఉన్న 6 కాన్స్టిట్యుయెన్సీల్లో, అలాగే రాజంపేట పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న 7 నియోజకవర్గాల్లో అన్ని ఏర్పాట్లు చేశాము. లాస్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్లో మీకు చెప్పినట్టు కమిషనింగ్ కూడా కంప్లీట్ అయింది. మనకి ఏవైతే ఓటింగ్ మెషిన్స్ ఉంటాయో అవన్నీ కన్సర్న్ కాన్స్టిట్యుయెన్సీలో కమిషనింగ్ చేసి, బ్యాలెట్ పేపర్ ఫిక్స్ చేసి సీలింగ్ చేయడం కూడా జరిగింది. అలాగే పోల్కి కావాల్సిన మెటీరియల్ ఏదైతే ఉందో వాటన్నిటిని కూడా చాలా ఆర్గనైజ్డ్ వేలో ప్యాక్ చేసి ఎన్ని పోలింగ్ పార్టీస్ ఉన్నాయో అన్ని పోలింగ్ పార్టీస్కి అన్ని ప్యాకెట్స్ తయారు చేసి కూడా కాన్స్టిట్యుయెన్సీస్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే పోలింగ్ స్టేషన్స్ మన జిల్లాలో 1609 ఉన్నాయి. ఈ 1609ని అన్ని రకాల ఫెసిలిటీస్తో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కొన్ని మోడల్ పోలింగ్ స్టేషన్స్ని కూడా నియోజకవర్గానికి 2-3 మోడల్ పోలింగ్ స్టేషన్స్ని కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. ఒక 6 polling stations only women managed polling stations ఏర్పాటు చేసుకున్నాం. ఒక 2 polling stations only persons with disabilities managed polling stations ఏర్పాటు చేసుకున్నాం. ఒక 2 యూత్ మేనేజ్డ్ పోలింగ్ స్టేషన్స్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇవన్నీ స్పిరిట్ ఆఫ్ డెమోక్రసీని పెంపొందించే విధంగా, అలాగే ఓటర్ టర్నౌట్ని ఇంప్రూవ్ చేసుకునే విధంగా ఈ స్వీప్ యాక్టివిటీస్లో భాగంగా ఈ మోడల్ పోలింగ్ స్టేషన్స్ మనం ఏర్పాటు చేసుకున్నాం. అలాగే ప్రతి పోలింగ్ స్టేషన్లోనూ మనకు హీట్ వేవ్ కండిషన్స్ దృష్ట్యా, సమ్మర్ సీజన్ దృష్ట్యా ప్రతి క్యూ మీద షేడ్ ఉండేలాగా చూసుకుంటున్నాము. అలాగే డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నాము. ప్రతి చోట సర్టెన్ మినిమం సీటింగ్ అన్నా ఉండే విధంగా సీనియర్ సిటిజన్స్ కానీ, ఉమెన్ కానీ, ప్రెగ్నెంట్ అండ్ లాక్టేటింగ్ మదర్ కానీ ఎవరన్నా ఓటింగ్ వేయడానికి వచ్చినప్పుడు వాళ్ళు ఇబ్బంది పడకుండా వాళ్ళు స్లిప్ తీసుకొని కూర్చొని వెయిట్ చేసి వాళ్ళ టర్న్ వచ్చినప్పుడు ఓటు వేసే విధంగా కూడా ఏర్పాట్లు చేశాము. అలాగే ప్రతి పోలింగ్ స్టేషన్లో సపరేట్ ఎంట్రీ, సపరేట్ ఎగ్జిట్ పెట్టుకునేటట్టు ఏర్పాట్లు చేసుకున్నాము. ఎక్కడ ఎలక్టర్స్, ఓటర్స్ ఇబ్బంది పడకుండా వాళ్ళు కంఫర్టబుల్గా వాళ్ళు ఓటు వేసే విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే మన జిల్లాలో 80% పోలింగ్ స్టేషన్స్లో వెబ్ కాస్టింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. నా వెబ్ కాస్టింగ్ అంటే there will be two cameras, one inside polling station, one outside polling station. మనకు సీసీటీవీ టైప్లో ఈ కెమెరాస్ ఉంటాయి. ఎటువంటి ఇన్సిడెంట్ పోలింగ్ స్టేషన్లో జరిగినా అది clearly at constituency level, at district level, at state level, if need be ECI లెవెల్లో కూడా ఈ వీడియోస్ని చూసే అవకాశం ఉంటుంది. లైవ్లో దీన్ని real time during poll day monitor చేస్తాము. దీనికి సంబంధించి జిల్లా స్థాయిలో కూడా ఒక separate control room with dedicated స్టాఫ్ని, 24/7 స్టాఫ్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే మల్టిపుల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్న చోట ఒక 270 పోలింగ్ స్టేషన్స్లో అపార్ట్ ఫ్రమ్ వెబ్కాస్టింగ్ వీడియోగ్రఫీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. బయట సరౌండింగ్స్లో ఏమన్నా ఇష్యూస్ జరిగే అవకాశం ఉన్న చోట కూడా వీడియోగ్రఫీని in addition to web casting ఏర్పాటు చేస్తున్నాము. మనకు పోలింగ్ స్టేషన్ వరకు చూస్తే రెండు రకాల పెరిమీటర్స్ ఉంటాయి. 100 మీటర్లలో ఒక పెరిమీటర్, అలాగే 200 మీటర్స్లో ఒక పెరిమీటర్ ఉంటుంది. 200 మీటర్ల లోపల పోలింగ్ స్టేషన్ చుట్టూ ఎటువంటి క్యాంపెయినింగ్, చిన్న పాంప్లెట్ కూడా పంచడానికి వీల్లేదు. అలాగే కొన్ని చోట్ల కొన్ని పార్టీస్ ఓటర్ ఫెసిలిటేషన్ కోసం కొన్ని బూత్స్ ఏర్పాటు చేసుకుంటారు, అన్అఫీషియల్ బూత్. అవి ప్రయర్ పర్మిషన్తోనే ఏర్పాటు చేసుకోవాలి. అలాంటివి ఏవైనా 200 మీటర్ల బౌండరీ దాటి ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడ కూడా వైట్ పేపర్స్లోనే వాళ్ళు ఓటర్ ఫెసిలిటేషన్ కోసం వాళ్ళ సీరియల్ నెంబర్, ఎలక్ట్రల్ రోల్ ఇవ్వచ్చు, కానీ ఎటువంటి పార్టీ సింబల్స్ కానీ పార్టీ పేరు కానీ ఆ స్లిప్ మీద కూడా ప్రింట్ చేయడానికి వీల్లేదు. అలాగే ఈ 100 మీటర్ల లోపలికి కేవలం ఆథరైజ్డ్ పర్సనల్ని మాత్రమే అలో చేస్తాం. When I say authorized person, it might be a voter or poll personnel or elections పనిచేస్తున్న అధికారులు, ఆథరైజ్డ్ అథారిటీ లెటర్స్ ఉన్న మీడియా పర్సనల్, వీళ్ళని మాత్రమే 100 మీటర్స్ లోపలికి అలో చేస్తాం. Except government officials or election duty, on election duty officers తప్ప మొబైల్ ఫోన్స్ ఎవరివి అలో చేయబడవు. ఇది ఓటర్స్ గమనించాలి. మీరు ఓటు వేయడానికి వచ్చినప్పుడు మొబైల్ ఫోన్స్ తీసుకురాకూడదు. ఇది దయచేసి మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. అలాగే మన జిల్లాలో ఒక 42 పోలింగ్ స్టేషన్స్లో నెట్వర్క్ సరిగా లేదు. అక్కడ మనం షాడో ఏరియాస్గా గుర్తించడం జరిగింది. అక్కడ విహెచ్ఎఫ్ కమ్యూనికేషన్ వైర్లెస్ సెట్స్ని ఏర్పాటు చేసుకొని అడిషనల్ కమ్యూనికేషన్ మెజర్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ సైలెన్స్ పీరియడ్లో మనకు కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి కాబట్టి జిల్లాలో కళ్యాణ మండపాలు, లాడ్జెస్, హోటల్స్ వీటన్నిటిని కూడా వెరిఫికేషన్ మన ఎంసీసీ టీమ్స్ ద్వారా, పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా టేకప్ చేయడం జరుగుతుంది. అన్ఆథరైజ్డ్ పబ్లిక్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ మీద చర్యలు తీసుకోబడుతుంది. ఎటువంటి హోర్డింగ్, ఎలక్షన్ అఫెన్సెస్కి స్కోప్ లేకుండా జిల్లాలో అన్ని ఎన్ఫోర్స్మెంట్ టీమ్స్, అన్ని డిపార్ట్మెంట్స్ వర్క్ చేస్తున్నాయి. అలాగే ఈ సైలెన్స్ పీరియడ్లో లౌడ్ స్పీకర్స్ మీద, ఫైర్ క్రాకర్స్ మీద కూడా బ్యాన్ ఉంటుంది. ఒకవేళ ఎవరన్నా ఇలాంటివి చేసినట్లయితే వాళ్ళ మీద డెఫినెట్గా పోలీస్ కేసు రిజిస్టర్ చేసి యాక్షన్ తీసుకోబడడం జరుగుతుంది.
నా మనం పోలింగ్ స్టేషన్స్లో పర్సన్స్ విత్ డిసేబిలిటీస్ కోసం కూడా ఏర్పాట్లు చేసాం. ప్రతి చోట బ్రెయిల్ 17 ఫామ్ 7A కూడా ఏర్పాటు చేసాం. దాన్ని ఐడెంటిఫై చేసి క్యాండిడేట్ని బ్రెయిల్ లాంగ్వేజ్ ద్వారా ఐడెంటిఫై చేసి ఎవరైనా బ్లైండ్ పీపుల్ ఉంటే వాళ్ళు కూడా ఓటు వేసే విధంగా ఆ షీట్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వీల్ చైర్స్ సుమారు 880 వీల్ చైర్స్ మనకు జిల్లాలో అవసరం ఉంటే పోలింగ్ స్టేషన్స్లో వాటన్నిటిని ప్రొక్యూర్ చేసి కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే ర్యాంప్స్ కూడా, ర్యాంప్స్ విత్ రైలింగ్ కూడా మనం జిల్లాలో అన్ని పోలింగ్ స్టేషన్స్లో ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లాలో ప్రతి పోలింగ్ స్టేషన్ కేవలం గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటుంది. సో ఇలాంటి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము. అలాగే పోలింగ్ స్టేషన్స్లో క్యూ సరిగ్గా ఉండడానికి, law and order situation prevail చేయడానికి ఫోర్స్ డిప్లాయ్మెంట్ కూడా 100% చేసుకోవడం జరిగింది. వాటి డీటెయిల్స్ ఫర్దర్గా ఎస్పీ గారు మీకు బ్రీఫ్ చేస్తారు. బ్యారికేడింగ్ ఎక్కడెక్కడ అవసరమో వాటిని కూడా చేసుకున్నాము. ఇంకా అతి ముఖ్యంగా మీరు మీ అందరికీ ఐడియా ఉంది, గత 3 నెలల నుంచి జిల్లాలో 100% స్టాఫ్ సుమారు 20,000 మంది ఈ ఎలక్షన్లో జిల్లాలో గవర్నమెంట్ ఎంప్లాయీస్ భాగస్వాములు అవుతున్నారు, పనిచేస్తున్నారు. ఈ 3 నెలల కష్టం మే 13న ప్రజలందరూ బయటకు వచ్చి వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకుంటేనే దాని యొక్క అవుట్కమ్ ఉంటుంది. So on behalf of entire district and Election Commission of India, I appeal to all the citizens of Annamayya district, దయచేసి మే 13న పొద్దున 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల లోపల మీరు మీ కన్సర్న్ పోలింగ్ స్టేషన్కి వెళ్ళి మీ ఓటు హక్కును వినియోగించుకోవాలి. డెమోక్రసీ కోసం మీ వంతు కృషి చేయాలి. మనకు సమ్మర్ సీజన్ దృష్ట్యా ప్రతి ఒక్కరు I encourage all of you early అవర్స్లోనే before 12 noon మీరు మ్యాక్సిమం మీ ఓటు హక్కును వినియోగించుకుంటే కనుక హీట్ వేవ్ కండిషన్ అవాయిడ్ చేసిన వాళ్ళు అవుతారు. బట్ ఎనీ కేస్ మనం మార్నింగ్ 7 AM నుంచి 6 PM వరకు every polling station will be fully operational. Even 6 గంటలకు కూడా క్యూలో ఎంతమంది ఉంటారో వాళ్ళందరికీ స్లిప్స్ ఇచ్చి వాళ్ళందరికీ ఎంత లేట్ అయినా ఓటు వేసే హక్కును కల్పిస్తాం. So last point that I would like to make, మనం గతంలో 79% అరౌండ్ మనకు ఓటర్ పర్సంటేజ్ ఉంది. This time మనం we are all expecting, we are targeting around 85% of voter turnout. Having said all of this, జిల్లాలో ఎలక్షన్ సంబంధించి అన్ని ఏర్పాట్లు చాలా కాంప్రహెన్సివ్గా చేశాము. ఎటువంటి గ్యాప్స్ లేకుండా చూసుకున్నాము. ఎక్కడైనా ఎవరైనా ఎనీ వన్ ఎలక్షనీరింగ్, ఎలక్షన్ ప్రాసెస్ని హ్యాంపర్ చేయడానికి ఏదైనా law and order incidences create చేయడం, ఇష్యూస్ క్రియేట్ చేయడము, లేకపోతే పోల్ పార్టీస్తో ఈవీఎంస్తో మిస్మేనేజ్ చేయడము, ఓటర్స్ని అడ్డుకోవడము, ఇంటిమిడేట్ చేయడము, ఇండ్యూస్ చేయడము, ఇలాంటివి ఎక్కడైనా జరిగితే చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Regulation will be our utmost priority for next 2 days. రేపు డిస్ట్రిబ్యూషన్ అలాగే పోలింగ్ రిసెప్షన్కి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా 6 నియోజకవర్గాల్లో చేశాం. ఇన్ని ఏర్పాట్లు చేసినప్పటికీ ఎలక్టర్స్ ఫ్రీగా ఓట్ చేయాలంటే ఎవరైతే స్మాల్ మిస్క్రియంట్స్ ఉంటారో, వాళ్ళు చేసే ఇష్యూస్ ఉంటారో వాటిని వెరీ స్టడీ హ్యాండ్తో డీల్ చేయాల్సి ఉంటుంది. దానికి అన్ని రకాలుగా కూడా జిల్లా యంత్రాంగం సంసిద్ధమైందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. I appeal to all those people also, ఎలక్షన్స్ అనేవి కేవలం ఎలక్షన్స్ కండక్ట్ చేసే అధికారులకే కాదు, ప్రజలందరికీ ముఖ్యం. ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ అనేవి అందరి అవసరం. చాలా it is one of the fundamental things of our country కాబట్టి దానికోసం మీ వంతు కృషి కూడా చేయాలి. అటువంటి ఇష్యూస్ కూడా ఎవరు క్రియేట్ చేయకుండా మే 13న చాలా పీస్ఫుల్గా, స్మూత్గా మనం మన జిల్లాలో ఎలక్షన్స్ జరుపుకునే విధంగా ప్రతి ఒక్కరూ సహకరించాలని జిల్లా ఎన్నికల అధికారిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you. Also appeal to you also, to media. So ఆ రోజు జరిగే ఇన్సిడెంట్స్ని రైట్ వేలో చూపించాలి. ప్రజలని ప్రొవోక్ చేసే విధంగా ఉన్న వాటిని ఎంకరేజ్ చేయకుండా ఉంటే మంచిది. And any feedback from your side, any incident anywhere, complaints receive చేసుకోవడానికి కూడా చాలా కాంప్రహెన్సివ్ మెకానిజం కలెక్టరేట్లో ఏర్పాటు చేసుకున్నాం. మనకున్న ఇంటిగ్రేటెడ్ కంట్రోల్ రూమ్ని ఇంకా పటిష్టంగా ఏర్పాటు చేసుకున్నాం. ఆ రోజు చేయాల్సిన రిపోర్టింగ్, ఈ web casting monitoring and complaints monitoring కోసం you are more than welcome to give us any feedback or any issues that are happening. But పబ్లిక్ని provoke చేసే విధంగా, వాళ్ళ మనోధైర్యం దెబ్బతినే విధంగా ఉన్న వాటిని ప్రమోట్ చేయకుండా ఉండాలని చెప్పి I appeal to media also. Okay, thank you.
Thank you sir.
Any questions?
So media facilitation సెంటర్లో మీడియాకు అవసరమైన ఇన్ఫర్మేషన్ కానీ వీడియో ఫుటేజ్ అన్నీ దొరుకుతాయి సార్.
అనేది
మనం ఫీల్డ్ పైన పోయినా ఇక్కడ ఇచ్చేస్తారు సార్.
ఎస్, ఏవైతే 2R reports, voter turnout ఏవైతే మనం కమిషన్కి ఇస్తామో, more of this is public information. All of that would be made available at media facilitation center.
Sir, Thamballapalle, Madan, Pileru, Rayachoti మాత్రమే వెబ్ కాస్టింగ్ పెడుతున్నారు. మరి మిగతా నియోజకవర్గాలకు ఎందుకు పెట్టట్లేదు?
No, మనకున్న 1609లో 82% మనం వెబ్కాస్టింగ్ చేస్తున్నాం. ఈ మూడు కాన్స్టిట్యున్సీలు మీరు చెప్పిన వాటిల్లో 100% చేస్తున్నాం. The norm is 50% చేయాలి. మినిమం 50% పోలింగ్ స్టేషన్స్లో మనం వెబ్కాస్టింగ్ చేయాలి. మనం ఆల్రెడీ 82% చేస్తున్నాం జిల్లాలో. ఈ మూడు కాన్స్టిట్యున్సీస్ కొంచెం సెన్సిటివ్గా ఐడెంటిఫై చేశారు కాబట్టి 100% చేస్తున్నాం. ప్రతి చోట రెండు కెమెరాస్ ఉంటాయి. డ్రై రన్ కూడా చేయడం జరిగింది. 100% ఫిక్స్ చేయడం జరిగింది. ఆల్సో ప్రతి వెహికల్, మనం యూజ్ చేసే ప్రతి వెహికల్కి GPS tracking equipment కూడా ఫిట్ చేయడం జరిగింది. అది కూడా మనం సెంట్రల్ లెవెల్లో మానిటర్ చేస్తాం.
Thank you sir.
Okay, thank you.